మనం గతానికి ఒకసారి వెళ్దాం. వెళ్తే మెర్జ్ చేసుకున్నప్పుడు రెండు ఓటీపీలు వస్తాయి. ఒకటి షూరిటీ అయింది, ఇంకోటి ఈయనకు వస్తుంది, మీరు మెర్జ్ చేసుకున్నకి వస్తుంది అని చెప్పాను. అది మీ ఇష్టపూర్వకంగా చేసుకోండి. దానికి తర్వాత వచ్చే పరిణామాలు మంచి చెడులకి నాకు సంబంధం ఉండదని చెప్పాను. అలాగే ఆ తర్వాత కూడా మీరు మెర్జ్ చేసుకోవడం లేనప్పుడు, మీరు డబ్బులు ఇచ్చేస్తున్నప్పుడు మీరు ఆ క్యాష్ మళ్ళీ వాళ్ళు వెనక్కి నాకు ఇవ్వలేదని కానీ, ఇచ్చారని కానీ, ఆ అకౌంట్ ఇవ్వనని కానీ ఏదైనా గొడవలు పడితే అది ఇబ్బంది లేకుండా మీరు ఒక 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద, కనీసం 20 రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసుకోండి అని. ఒకవేళ మళ్ళీ 20 రూపాయలు దానికి ఖర్చు పెట్టాలా, మళ్ళీ ఎక్కువ అవుతుంది అని అన్నప్పుడు ఓ వైట్ పేపర్ మీద అయినా సరే ఒక రూపాయి రెవెన్యూ స్టాంప్ అంటించి, ఇది ఇది దీని కారణమే, దీని కారణమే, మీకు ఆల్రెడీ నేను డబ్బులు ఇచ్చాను అని మీరు, అవును నేను డబ్బులు తీసుకున్నాను, అకౌంట్కి నాకు ఏ సంబంధం లేని వాళ్ళు అనుకొని మీరు దాని తాలూకా యూజర్ నేమ్ పాస్వర్డ్ తీసుకోండి అని చెప్పాను. ఇవి గుర్తున్నాయి కదా. ఇందులో చాలామంది తీసుకున్నారు, కొంతమంది తీసుకోలేదు, డబ్బులు ఇచ్చేసారు. దాని వెనుక ఇది ఎప్పుడో వచ్చినప్పుడు చూద్దామని కానీ, వీళ్ళు నా మాట వింటారని కానీ, 500 కోసం ఆలయం అబద్ధం ఆడతారని కానీ మీరు అనుకుని ఉండొచ్చు. భవిష్యత్తులో ఇబ్బంది రాకూడదని నేను కొన్ని విషయాలు నేను అప్పుడు చెప్పడం జరిగింది. ఇలా జాగ్రత్త తీసుకున్నాను. సో తీసుకున్న వాళ్ళు తీసుకున్నారు, లేని వాళ్ళు తీసుకోలేదు. అయితే ఇప్పుడు మీరు ఒకరు డబ్బులు ఇచ్చేసారు. ఇప్పుడు నిన్న ఈరోజు అని నిన్నంతా నేను పడిన ప్రాబ్లం చెప్తున్నాను. మీరు ఒకరు డబ్బులు ఇచ్చేసారు, వాళ్ళు ఆ డబ్బులు తీసుకున్నారు, మీకు అకౌంట్ తరగ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ పరిణామాలు మారడం, లేదంటే వాళ్ళకి మళ్ళీ నా అకౌంట్ నాకు కావాలని వారు కోరుకోవడం వల్ల వాళ్ళు మీకు ఆ అకౌంట్ ఇవ్వలేదు. ఆ పరిస్థితుల్లో నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చేసాను రెడీ, మరి వాళ్ళకి నాకు న్యాయం చేయాలి, నన్ను ఏం చేయమంటావు అంటే నేను దాంట్లోకి, ఆ తగులోకి, ఆ పంచాయతీలోకి నేను రాలేను. ఎందుకంటే మీరు ఇచ్చినట్టు కానీ వాళ్ళు తీసుకున్నట్టు కానీ ప్రూఫ్స్ ఉండవు. దీన్ని పంచాయతీ చేయడానికి నాకే కాదు ఎవరికి ఉండదు. ఇది గుర్తించండి. నెక్స్ట్, నేను ఫోన్ నెంబర్లు కుటుంబానికి మాత్రమే పెట్టుకోండి, ఎక్కువ పెట్టుకోవద్దని చెప్పాను. కానీ ఎక్కువ నెంబర్లు పెట్టారు. సరే అయిపోయింది. ఎక్కువ నెంబర్లు పెట్టుకున్నారు కాబట్టి తర్వాత మరి నేను ఒక ఆప్షన్ ఇచ్చాను, ఫోన్ నెంబర్లు చేంజ్ చేసుకోండి అని. అంటే అందులో కొంతమంది చేసుకున్నారు, చాలామంది చేసుకోలేదు, ఆ ఫోన్ నెంబర్లు మార్చుకోలేదు.
అది మీ పొరపాటు అవుతుంది. ఇవన్నీ కూడా క్లియర్గా నేను చెప్పున్నవి గుర్తు తెచ్చుకోండి. లేకపోతే కొంతమంది వాయిస్లు దాచారు, వాళ్ళని అడగండి. ఆ తర్వాత కేవైసీ చేసుకోవాలి, నేను ముందే చెప్పాను. ఆ పేరుకి దీనికి సూట్ అవ్వాలంటే కేవైసీ అయిపోతే దీంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి ఎక్స్చేంజ్లో కానీ మన అకౌంట్లో కానీ, దీని రేటు పెరిగినప్పుడు కానీ లేదా దీని అవసరం వచ్చినప్పుడు కానీ ఇబ్బంది అవుతుందని చెప్పాను. ఆ కేవైసీ చేసుకోవడానికి కూడా సుమారు 4-5 నెలలు వదిలేసాను దాన్ని. అందులో చాలామంది చేసుకున్నారు, చాలామంది చేసుకోలేదు. ఆ చేసుకోలేనప్పుడు నేను ఆధార్ కార్డు ఇవ్వను, నా ఆధార్ కార్డు ఇస్తే ఇబ్బంది అవుద్ది. అలాగే బ్యాంక్ అకౌంట్ నేను ఇవ్వను, బ్యాంక్ అకౌంట్ ఇస్తే ఇబ్బంది అవుద్ది. సరే, బ్యాంక్ అకౌంట్ ఎవరెవరి పేరు పెట్టుకున్నారు, ఆ బ్యాంక్ అకౌంట్ ఇవ్వనన్నప్పుడు నేను మీకు వదిలేసాను దాన్ని. స్టాకబుల్ ట్రాన్స్ఫరు, అది నాన్ స్టాకబుల్ స్టాకబుల్ ఇవన్నీ చేసుకున్నారు, సెలబుల్ ట్రాన్స్ఫరు కాబట్టి స్టాకబుల్ ఇవ్వలేదు. ఆ రెండు చేసుకున్నారు. అది మీ అభిప్రాయం మేరకు మీరు చేసుకున్నారు. ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఫోన్ నెంబర్ మీద ఓటీపీ ఇస్తే, ఫోన్ నెంబర్ మీద ఓటీపీ ఇస్తే ఇది మెర్జ్ చేసుకోవడానికి మెర్జ్ చేసుకోవచ్చు. కానీ కొంతమంది డబ్బులు ఇచ్చాను అన్నారు. అప్పుడు యూజర్ నేమ్ పాస్వర్డ్ మీద మీ దగ్గర ఉన్నది, వాళ్ళు ఫోన్ నెంబర్ మీద వచ్చిన ఓటీపీ ఇవ్వకపోతారండి అని చెప్పారు మీరు. మరి మీరు డబ్బులు ఇచ్చినప్పుడు అంత తీసుకోవాల్సిన బాధ్యత మీకే ఉంటుంది. అయినా ఈ ఏంటి మెయిల్ పెట్టుకొని మెయిల్కి కూడా మీకు ఓటీపీ వచ్చేటట్టు చేస్తున్నాను కాబట్టి అందులో మీరు వాడుకోండి. ఈ రెండింటిలో ఏదో ఒకటి వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ రెండింటిలో ఏది ప్రాబ్లం వచ్చినా నాకు సంబంధం ఉండదు. ఎందుకంటే నేను అన్నీ మీకు ముందే చెప్పాను. అడ్రస్ చేంజ్ చేసుకోమనను, ఫోన్ నెంబర్ చేంజ్ చేసుకోమనను, కేవైసీ చేసుకోమనను, మెర్జీ చేసుకోమనను, అగ్రిమెంట్ రాసుకోండి అని చెప్పాను, చాలా చెప్పాను. కానీ మీకున్న ఇబ్బందుల కొలిది మీరు చేసుకోవాలి ఉండొచ్చు, చేసుకోలేకపోవచ్చు. ఆ జాగ్రత్త తీసుకొని ఉండొచ్చు, జాగ్రత్త తీసుకోలేకపోవచ్చు. దాని దగ్గరకు వచ్చే ఆ తగులు తీర్చే అవకాశం నాకు కానీ మీ పైన సీనియర్స్ కానీ ఉండకపోవచ్చు. ఎందుకంటే మీ ఇద్దరు అభిప్రాయం మేరకు చేసుకున్న ఇవి ఇచ్చారని మీరు అనడం, ఇవ్వలేదని వాళ్ళు అనడం, ఆ రోజు ఇబ్బంది కొలిది మీరు ఇచ్చేసి ఉండొచ్చు, వాళ్ళకి అవసరం కొలిది అడుగు తీసుకుని ఉండొచ్చు. అవి పంచాయతీలోకి ఇప్పుడు మనం ఆ తగులు మనం సెటిల్ చేసేవి కాదు. ఎందుకంటే నేను అన్ని ఆప్షన్స్ మీకు ఇచ్చాను. ఓకే, కాబట్టి ఇప్పుడు మెర్జ్ ఆప్షన్ ఈరోజు ఇస్తున్నాను. ఆ ఇస్తున్నప్పుడు ఎలాగిస్తాను మీకు చెప్తాను. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి. దీనికి మళ్ళా డాడీ ఇలాగైపోయింది అలాగైపోయింది అని నన్ను అడగకండి, ఎందుకంటే అది కరెక్ట్ కాదు. Thank you.